నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ఎండి పాషా అండి.
ఏం చేస్తుంటారు?
నేను రిటైర్ ఎంప్లాయీని.
సార్ ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం అంటే ఈ చివరికి లాస్ట్
కాలనీ పేరు చెప్పండి. కాలనీ పేరు.
ఇది రహమత్ వీధి అండి.
ప్రాబ్లం ఏంటి సార్?
ఒక 6 నెలల నుంచి సరిగ్గా వాటర్ రావట్లా. ఎందుకంటే ఇది లాస్ట్ కనెక్షను. అయితే ఏమో అడుగు పొడుగు అంతా వస్తుంది, రావట్లేదు. ఒక 3 నెలలు, ఒక 3 నెలలు 6 నెలల నుంచి అసలు వాటర్ రావట్లేదు. వాటర్ అసలు రావట్లేదు. మోటార్ ఏమో పోయిందేమో, మోటార్ కూడా మార్చామండి, అయినా సరే వాళ్ళు రావట్లేదు. 1 HP motor వేసినా వాటర్ లాగట్లే అసలు. అంటే మన సురేష్ గారు మన వాటర్ కౌన్సిలర్ కంప్లైంట్ ఆయనకి కంప్లైంట్ ఇచ్చాం. ఇస్తేమో ఆయన చెప్పాను, యాక్చువల్గా ఈ లైన్కేమో మోటార్ ప్రాబ్లం ఉంది అండి, నేను చెప్పి సరి చేస్తాను అన్నారు. మీరు చెప్పొద్దు, ఇక్కడ బాబీ గారి తాలూకు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తామని చెప్పామండి. చెప్తే నేను సరి చేస్తాను అన్నాడు. కానీ సరి చేయాలి, అసలు వాటర్ రావట్లా. పొద్దున ఒక గంటను సాయంకాలం గంట తాగడానికి మంచినీళ్ళు వాడుతూ వస్తున్నారు. అసలు బోర్ వాటర్ కూడా రావట్లా. కావాలంటే ఇప్పుడు నేను ప్రజెంట్ మీరు 1 HP motor నాది ఆన్ చేసి చూపిస్తాను. పంపులు వస్తాయి, నీళ్ళు వస్తాయో లేదు మీరు చూడండి, ఇంతే తెలుసా.
నమస్తే, జహరునీసా.
మీ పేరు? మేడం ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి కాలనీలో?
వాటర్ సరిగా రావట్లేదు. టైంకి ఏ టైంలో వచ్చినా వేసినా వచ్చేది, ఇప్పుడు రావట్లేదు. అసలు టేస్ట్ లేదు వాటర్, అసలు బాగాలేదు. ఉప్పగా సప్పగా ఉంటున్నాయి. ఇది అంతా రద్దీగా వస్తున్నాయి.
ఎంతసేపు వస్తాయి మేడం అసలు వాటర్ వస్తాయి?
ఎంతసేపు మాది చిన్నది ట్యాంకు, ఒక్కోసారి అసలు రావట్లా, కొట్టుకుంటుంది బోరు.
ఇప్పటివరకు కంప్లైంట్ చేశారా?
చేసాం ఆయన కార్పొరేటర్ గారు
అసలు ఇది ఎప్పటి నుంచి ప్రాబ్లం?
6 నెలల నుంచి, 6 నెలలు సంవత్సరం నుంచి రావట్లేదు సరిగా, ఎక్కువైపోయినాయి కదా ఇళ్ళు.
6 నెలల నుంచి. అంతకుముందు గవర్నమెంట్లో ఏమన్నా మీరు కంప్లైంట్ చేయడం జరిగిందా?
అంతకుముందు అసలు బాగా వచ్చేది, ఎప్పుడు వేసినా వాటర్ వచ్చేది, అది మంచినీళ్ళు వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు రావట్లా, ఒట్టి చప్పగా ఉప్పగా తాగడానికి రావట్లా, చండాలంగా ఉంటున్నాయి నీళ్ళు.
హ్మ్. వారానికి అసలు ఎన్ని రోజులు రావచ్చంటారు నీళ్ళు?
రోజు వస్తాయి కదా,
రోజు వస్తాయి. ఎంతసేపు వస్తాయి?
ఎప్పుడు ఫుల్ టైం వచ్చాయి.
ఇప్పుడు అసలు రావట్లేదు.
ఇప్పుడు రావట్లా, ఏ టైం వేసినా రావట్లా, గాలి వస్తుంది.
గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు దాకా రిపోర్ట్ చేయలేదు. వాటర్ మంచిది కావాలి, మాకు కావాల్సినప్పుడు వేస్తే బాగుంటుంది. అసలు వాటర్ టేస్ట్ లేదు కదా.
హ్మ్. Okay madam.
Okay madam. ఇప్పుడు వరకైతే కంప్లెయింట్ చాలామంది చెప్పారు. వాటర్ రావట్లేదు. అసలు మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. స్మెల్ వస్తున్నాయని చెప్తున్నారు. మీరు కంప్లెయింట్ కూడా ఇదివరకు కూడా చెప్పారు. కంప్లెయింట్ కూడా ఇచ్చాము. సాల్వ్ అవ్వలేదు అన్నారు.
అవునండి.
ఇప్పుడు మీరు
నీళ్ళు రావట్లేదండి. పగలంతా మనం పని చేసుకొని ఉంటారు కదా! రాత్రి అర్ధరాత్రి లేసి పట్టుకోవాల్సొస్తుంది. అది ఏ టైంకి వస్తదో తెలియట్లా. పగలు రావట్లా. దానికి తోడు మంచినీళ్ళు కాదు. చప్పగా ఉంటున్నాయి నీళ్ళు. అవును. ఉప్పు నీళ్ళే వస్తున్నాయి.
కొద్దిగా
అదే టైమింగ్స్ కూడా మీకు
టైంలో ఏమీ లేదండి. ఇంతకుముందు చక్కగా ఎప్పుడు పడితే అప్పుడు మామూలుగా వచ్చేవి. ఇప్పుడు ఏమిటంటే పగలత్తమే అసలు రాదు. ఎప్పుడో ఎవరో పట్టుకోకుండా ఉంటే కొంచెం నిట్ట మధ్యాహ్నం పూట వస్తే కాసేపు వస్తుంది, మళ్ళీ గాలి వచ్చేది ఎమ్మటే. అర్ధరాత్రి లేచి పనులకి వెళ్ళి వచ్చిన వాళ్ళు పట్టుకోలేరు కదా. అదే కొంచెం
ఇదివరకు గవర్నమెంట్‌లో మీరు కంప్లెయింట్లు ఇచ్చారన్నారు. అది ఎవరెవరికి ఇచ్చారండి కంప్లెయింట్?
ఇంతవరకు గవర్నమెంట్లోని
కంప్లెయింట్ పెట్టారన్నారు కదా! వాటర్ గురించి. అప్పుడు ఏమైంది? అప్పుడు కంప్లెయింట్ పెట్టినప్పుడు?
ఎప్పుడు పడితే అప్పుడు ఇలా పెట్టుకోవడం, ఎవరో వచ్చి కొంచెం బాగు చేయడం, మళ్ళీ ఎమ్మటే మళ్ళీ అలా వచ్చేస్తుంది అంతే.
ఇప్పుడు మీరు గవర్నమెంట్‌ని ఏమని అడగాలనుకుంటున్నారు?
ఏం అక్కర్లేదండి, కొంచెం ఫుల్ టైం మంచినీళ్ళు కొంచెం వస్తే బాగుంటుంది అంతే.
రావట్లేదండి మాకు.
ఆవిడ అడుగుతుంది, దానికి సమాధానం చెప్ప. ఓకే. నమస్తే సార్. మీ పేరు?
నమస్తే, నా పేరు సర్దార్ బేగ్.
మీ పేరు? ఏం చేస్తుంటారు?
నేను ఖాళీ జూట్ మిల్లో పనిచేసేవాడిని, రిటైర్ అయిపోయాను.
సార్ అసలు ఏంటి ప్రాబ్లము?
నీళ్ళు ప్రాబ్లం
నిజమేనా? నైట్ టైంలో కూడా వాటర్ వస్తున్నాయంట? 3 గంటలకే, 1 గంటకి లేచి కూడా నీళ్ళు పట్టుకుంటున్నారా?
రావట్లేదుగా, అసలు రావట్లే.
లేదా?
నానా తిప్పలు పడుతున్నాం మంచినీళ్ళ గురించి.
హ్మ్.
ఆ పక్కన బోరు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి కట్టుకుంటున్నాం, వేసుకుంటున్నాం.
ఇప్పుడు తాగడానికి వాటర్ బయట నుంచి తెచ్చుకుంటున్నారా సార్?
బయట నుంచే తెచ్చుకుంటున్నాం, ఏం తప్పదు కదా.
హ్మ్. కంప్లెయింట్ చేసారా గవర్నమెంట్?
అది నువ్వు ఎప్పుడైనా వాటర్ వచ్చినా ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, తీపి నీళ్ళు రావట్లేదు.
ఉప్పు నీళ్ళు. హ్మ్. హ్మ్.
తీపి నీళ్ళు ఎప్పుడో ఒకసారి తీపి నీళ్ళు వస్తున్నాయి, ఉప్పు నీళ్ళే నాకు వచ్చాయి.
కంప్లెయింట్. హ్మ్.
అది మంచినీళ్ళు ఇస్తే బాగుంటుంది.
నమస్తే మేడం. మీ పేరు?
నమస్తే, స్వాతి అండి, House wife.
ఏం చేస్తుంటారు? Madam ఎప్పటి నుంచి వాటర్ ప్రాబ్లమ్?
ఒక 6 మంత్స్ నుండి అలాగే ఉందండి. కాకపోతే ఇంతకుముందు గవర్నమెంట్లో మేము కంప్లైంట్ ఇచ్చాము, అప్పుడు మాకేమీ చేయలేదు. కాకపోతే ఈ గవర్నమెంట్లో కూడా కంప్లైంట్ ఇచ్చాం. అలాగే మా కార్పొరేటర్ కూడా 2-3 సార్లు ట్యాంకులు పంపించారు, అయినా మాకు ఆ సమస్య తీరలేదు.
అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మేడం వాటర్?
హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి, మంచినీళ్ళు రావట్లా.
ఆ! హ్మ్.
అది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడు లేచేసినా కూడా వాటర్ రావట్లేదు.
హ్మ్.
మోటార్ రోజుకు ఒక 50 సార్లు వేసిన రోజులు కూడా ఉన్నాయి.
హుహు.
అది మాకు చాలా ఇబ్బందిగా ఉంది వాటర్ మాత్రం.
నైట్ టైమ్ నైట్ టైమ్ కూడా వస్తున్నాయా వాటర్?
నైట్ కూడా రావట్లేదు. వచ్చినా 2-3 బిందెల వరకే వస్తాయి, తర్వాత ఎయిర్ వచ్చేస్తుంది.
హ్మ్. మీ పేరు?
మాణిక్యాలరావు.
ఏం చేస్తుంటారండి?
మేము ఏం చేయట్లేదండి.
ఆ! సరే. ఏంటి అసలు ప్రాబ్లమ్ ఏంటి?
మంచినీళ్ళు రావట్లేదండి.
రావట్లేదా? ఎప్పటి నుంచి?
చాలా 6 నెలల నుంచి రాలేదు.
హ్మ్. తాగడానికి కూడా నీళ్ళు ఉండట్లేదా?
సరిగ్గా రావట్లేదండి.
రావట్లేదా? తాగడానికి నీళ్ళు బయట నుంచి టిన్ తెచ్చుకుంటున్నారా?
టిన్ను తెచ్చుకుంటున్నామండి. టిన్ను.
హ్మ్.
అది మంచినీళ్ళు అడుగుతున్నాం.